మీకు ఫామ్ హౌస్ కోసం వ్యవసాయ భూమి కావాలా? మీకు భూస్వామి అవ్వాలి అని ఉందా? అయితే ఎకరం పదిహేను లక్షల రూపాయల చొప్పున ఐదు ఎకరా, పది ఎకరా, యాభై ఎకరా బిట్లు రోడ్డు సౌకర్యంతో. Contact Nidhi Farms six two eight one five four one six one nine six two eight one five four one six one nine.
విభజన హామీలు నెరవేర్చాలని ప్రధాని మోదీని విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి మోదీని కలిశారు. అరగంట పాటు ఈ సమావేశం జరిగింది. విభజన హామీలను నెరవేర్చాలని ప్రధాని మోదీని కోరామన్నారు Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి Telangana తెచ్చుకున్నామని, ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం సీఎం రేవంత్ రెడ్డి తాను ప్రధాని మోదీని కలిశామని చెప్పారు. Telangana కు రావాల్సిన నిధులను విడుదల చేయాలని, విభజన హామీలను నెరవేర్చాలని కోరామన్నారు. రాష్ట్రానికి ఆర్థిక సహకారాన్ని అందించాలని విజ్ఞప్తి చేశామన్నారు. అలాగే హైదరాబాద్ ఐటీఐఆర్ ప్రాజెక్టును వెంటనే మంజూరు చేయాలని ప్రధానిని రిక్వెస్ట్ చేశామని చెప్పారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానికి వివరించామన్నారు. రాష్ట్రానికి రావాల్సిన రెండు వేల రెండు వందల కోట్ల నిధులను విడుదల చేయాలని అడిగామన్నారు భట్టి విక్రమార్క. Telangana పై కేంద్రం సహాయక సహకారాలు ఉండాలని కోరామన్నారు. తమ విజ్ఞప్తులకు ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించారని చెప్పారు.
ప్రధానమంత్రి గారు కూడా వాటన్నిటిని విని సానుకూలంగా స్పందించడమే కాకుండా ఒక కేంద్రం ఒక రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించాలో తప్పనిసరిగా ఆ స్థాయిలో ఆ రీతిలో తప్పనిసరిగా Telangana రాష్ట్రానికి అందిస్తాం, పరిశీలిస్తామని కూడా వారు సానుకూలంగా.